Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు షష్ఠి. మనకు మంగళవారం షష్ఠి తిథి ఉందండి. అలాగే రేపు బుధవారం కూడా మనకు షష్ఠి తిథి ఉందన్నమాట. షష్ఠి అనగానే మనకు గుర్తొచ్చేది సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని వేడుకొని మనకున్న ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్యలున్నా సరే తొలగిపోయేందుకు ఈ షష్ఠి రోజు చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. పరిహారం అనగానే ఏదో కష్టం, ఏదో వస్తువులు కావాలి అనుకోనక్కర్లేదు. మన దగ్గరున్న, మన ఇంటిలో ఉన్న ఒక తేలికైన వస్తువులతో సులభంగా చేసుకుని ఈ పరిహారం చేసుకున్నందువల్ల మీకున్న ఎలాంటి కష్టాలైనా సరే తప్పకుండా తొలగిపోతాయండి. దీనికి కావాల్సింది 6 మిరియాలన్నమాట. ఎందువల్లంటే షష్ఠి అంటే 6వ తిథి. 6 మిరియాలు అనేవి మనం తీసుకొని ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది మీరు చేసినట్టయితే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామిని అనగానే కష్టాలు తీర్చే ఆయన కూడా, కష్టాలు తీర్చే ఆయనగా కూడా చెప్పబడుతుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి ఆయన్ని ఎలాగా వేడుకున్నా సరే ఊరికే కరిగిపోయే ఒక మనసున్న సుబ్రహ్మణ్య స్వామికి గురించి మనం ఇప్పుడు ఒక మంచి మంత్రం కూడా చెప్పుకోబోతున్నామండి. ఈ మంత్రంతోనే మీరు ఈ పరిహారం అనేది చేయవలసి ఉంటుందన్నమాట. ఇక ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎప్పుడు చేయాలి అనేది చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ మీరు ఈ వీడియో ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ రోజే కూడా చేసుకోవచ్చు. రాత్రి నిద్రపోయే లోపల ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ రోజు చూడలేదు వీడియో, రేపు చూసామన్నప్పుడు రేపు 11 గంటల లోపల కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. లేదు మేము లేటుగా చూసామండి, షష్ఠి తిథి అయిపోయిన తర్వాత చూసాము అన్నప్పుడు ఏదైనా ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. శుక్రవారం కానీ మంగళవారం కానీ మనం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే రోజులుగా చెప్పబడుతుంది కాబట్టి ఆ రోజుల్లో కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు గుర్తుగా నెక్స్ట్ షష్ఠి కూడా చేసుకోవచ్చు. ఇలా మనం ఈ పరిహారం అనేది చేసుకున్నప్పుడు మీ కోరికలు ఏవి ఉన్నాయో అవి తీరటమే కాకుండా మీకున్న సమస్యలు, ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే ఒక మంచి దారి కూడా మన సుబ్రహ్మణ్య స్వామి కలిగిస్తారన్నమాట. ఇక ఆ పరిహారానికి కావాల్సింది 6 మిరియాలు, 6 ఉప్పు కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పు 6 తీసుకోండి, అంతకంటే ఎక్కువలో వద్దు. 6 మిరియాలు, 6 కల్లుప్పు అన్నమాట. ఆ ఉప్పు మీరు ఆల్రెడీ కూరల్లో యూజ్ చేస్తున్న జాడీలో ఉన్న ఉప్పే 6 ఎన్నికల్లో ఆ కల్లుప్పు అనేది తీసుకోండి అన్నమాట. అది ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్లో కానీ ఒక బౌల్లో కానీ మీరు నీళ్ళు అనేది తీసుకోవాలి. మంచినీళ్ళు గాజు బౌల్ అయితే బెస్ట్, లేదు అంటే గాజు గ్లాస్ ఉన్నా సరే బెస్ట్. మా కాడ లేదు అన్నప్పుడు ఒక పింగాణి కానీ మట్టి పాత్రం కానీ స్టీల్ కానీ ఏదో తీసుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ మాత్రం వద్దు. ఇలాగా మోస్ట్లీ గాజు అనేదే మీరు ప్రిఫర్ చేయండి. గాజు గ్లాసు కానీ లేదా బౌల్ కానీ తీసుకొని దాంట్లో నీళ్ళు అనేవి తీసుకొని ఇప్పుడు మనం ఒక్కొక్క మిరియాలు ఒక్కొక్క ఉప్పు కళ్ళు అనేది అందులో వేయాలన్నమాట. ఓం శరవణ భవ నమః, ఓం శరవణ భవ నమః, ఓం శరవణ భవ నమః, శరవణ భవ నమః అనే ఒక మంత్రాన్ని, సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని మనం చెప్పుకుంటూ అందులో వేయాలన్నమాట. మీరు ఒక ఉప్పు కళ్ళు తీసుకోండి, ఒక మిరియాలు తీసుకోండి, ఓం శరవణ భవ నమః అని ఆ నీళ్ళల్లో వేయండి. మళ్ళీ ఒక ఉప్పు కళ్ళు ఒక మిరియాలు తీసుకొని ఓం శరవణ భవ నమః అని ఆ నీళ్ళల్లో అనేది వేయండి. ఇలా 6 సార్లు ఈ మంత్రం చెప్పుకుంటూ మీరు 6 ఉప్పు కళ్ళుని అలాగే 6 మిరియాలని ఆ నీళ్ళల్లో వేయవలసి ఉంటుంది. తర్వాత మీరు మనస్ఫూర్తిగా ఆ బౌల్ని చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకుంటే మీరు మీకున్న సమస్యలన్నీ కూడా చెప్పుకోండి. ఎన్ని ప్రాబ్లమ్స్లో అయితే మీరున్నారో, ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే మీ చుట్టుముట్టున్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా ఆ సుబ్రహ్మణ్య స్వామిని వేడుకొని ఇది మీ పూజ గదిలో అయినా సరే ఒక దగ్గర పెట్టేయండి. పూజ గదిలో మాకు ప్లేస్ లేదండి కొద్దిగా ఉందనుకున్నప్పుడు ఆ పూజ గది కింద అయినా లేకపోతే ఆ రూమ్లో ఎక్కడైనా కబోర్డో లేదా ఎక్కడో ఒకటి అనేది పెట్టేసేయండి అనమాట. ఆ రోజు రాత్రంతా ఆ రోజంతా కూడా ఒక 24 గంటలు అనేది మీరు అలాగే ఉంచేసి తర్వాత రోజు వాటిని ఎవరు తొక్కకుండా ఉండే చెట్లోనో అట్లాగా కూడా పోసేయచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు సమస్యల నుంచి బయటపడిపోతారు. అది ఎలాంటి సమస్యలైనా సరే, మీరు డబ్బు సమస్య అయినా సరే లేదా ఇంకొక మాట సమస్య అయినా ఏదో ఒక ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మీరు సేఫ్గా ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడి సంతోషంగా ఉంటారనమాట. అప్పుల బాధ నుంచి విముక్తి అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇది సులభంగా తేలికగా ఎవరైనా చేసుకునే పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోండి. చెప్పాను కదండి, ఈ రోజు కానీ చూస్తే రాత్రి పడుకోబోయే లోపల ఈ పరిహారం అనేది చేసేసేయండి. లేదా రేపు కూడా చేసుకోవచ్చు. రేపు కూడా చూడలేదు మేము తర్వాత చూసాము ఈ వీడియో అన్నప్పుడు ఏంటంటే ఏదైనా ఒక మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ లేదా నెక్స్ట్ షష్ఠి, ఏదైనా ఒక షష్ఠి మనకు అమావాస్య తర్వాత షష్ఠి అయినా పౌర్ణమి తర్వాత షష్ఠి అయినా వస్తుంది కదా, ఎప్పుడు గుర్తుంటే అప్పుడు మీరు గుర్తుగా అనేది ఈ పరిహారం చేసుకోండి. అంతే ఫ్రెండ్స్. కానీ ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు ఏంటంటే మీరు పీరియడ్స్ టైంలో అలా ఏం చేయొద్దండి. నాన్ వెజ్ తిన్నా కూడా పర్వాలేదు, చక్కగా స్నానం చేసేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. పీరియడ్స్ టైం అయిపోయాక మీరు ఈ పరిహారం అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందువల్ల అంటే సుబ్రహ్మణ్యం స్వామికి కొంచెం నిష్టగా ఉండాలి కాబట్టి ఆయన మంత్రం చెప్పుకున్నప్పుడు కొంచెం పరిశుద్ధంగా ఉంటే చాలా మంచిది కాబట్టి అలా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అదే ఫ్రెండ్స్, ఈ యొక్క తేలికైన పరిహారం చేసుకొని మీరు మీ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.